గుట్కాను కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సమూలంగా రూపుమాపాలనే ఉద్దేశంతో మా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ గారైనటువంటి ఆ, శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు మా ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒక ఓమ్నీ వ్యాన్లో పెద్ద మొత్తంలో గుట్కా సరఫరా అవుతుందనే ఇన్ఫర్మేషన్ మీదుగా కెరమెరి ఎస్ఐ గారు వాళ్ళ టీం ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఆ ఇన్ఫర్మేషన్ మీదుగా ఎస్ఐ ప్రవీణ్ వారి యొక్క టీము ఆదిలాబాద్ ఎక్స్ రోడ్ దగ్గర వద్ద T S eleven E Y double eight one six అనే ఓమ్నీ వ్యాన్ని పట్టుకోవడం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులు షేక్ ఆసిఫ్ అండ్ షేక్ ఇర్షద్ అనే ఇద్దరు వ్యక్తులు, హస్నాపూర్ గ్రామం ఉట్నూరు మండలానికి చెందిన వ్యక్తులు ఇద్దరు. ఇందులో పెద్ద మొత్తంలో ఆ, ఆమ్, ఈ గుట్కా సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. అందులో అంబార్ టొబాకో ప్రోడక్ట్ ఒకటి, అనార్ టొబాకో ప్రోడక్టు, ఇవి రెండు రెండు వేల ప్యాకెట్లు ఉన్నాయి. దీని యొక్క విలువ మూడు లక్షల యాభై ఆరు వేలు ఆ, ఉంది. ఇది పట్టుకున్నందు పట్టుకున్న తర్వాత కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో ఈ వీరిద్దరూ షేక్ అర్బాజ్ అనే భుక్తాపూర్కి చెందిన, ఆదిలాబాద్కి చెందిన వ్యక్తి దగ్గర నుంచి పర్చేజ్ చేసి షేక్ ఇన్ ఇమ్తియాజ్ అహ్మద్ అనే ఆ, కాగజ్నగర్కి చెందిన వ్యక్తికి తీసుకెళ్తున్న సందర్భంలో పట్టుకోవడం జరిగింది. ఆ, ఈ చాకచక్యంగా వ్యవహరించి ఇన్ఫర్మేషన్ పెట్టినందుకు కెరమెరి ఎస్ఐ విజయ్ గారిని, ఆ టీము, అదేవిధంగా చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ ప్రవీణ్ ఆసిఫాబాద్ వారి టీం అందరినీ ఎస్పీ గారు ఆ, అభినందించారు. అదేవిధంగా ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కడైనా ఈ నిషేధిత గుట్కాను సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని కోరుచున్నాము. దీనిపైన సమూలంగా నివారించి టొబాకో ఫ్రీ జిల్లాగా చేయాలనే ఉద్దేశంతో మా యొక్క ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. Thank you.